మొత్తానికి అయోధ్య రామమయంగా ఉంది. ఇది అయోధ్య యొక్క రామరాజ్యం అంటే అందరూ రామమయంగా జీవిస్తున్నారు. రామచింతన, రామభక్తి. అందుకే అయోధ్య అనగా రామభక్తి సామ్రాజ్యం. వృక్షములు ఎప్పుడు పచ్చదనంతో, పూలతో, పళ్లతో ఉన్నాయి. సకాలంలో వర్షాలు పడుతున్నాయి. అంతేకాదు అవసరమైనప్పుడు వర్షాలు పడుతున్నాయి అన్నారు మరొక చోట. కామవర్షీచ పర్జన్య, గాలి ప్రశాంతంగా చల్లగా వీస్తోంది, వేదన పరచకుండా. ఇలాగా అయోధ్య చక్కగా ఉన్నది. అటుపై విభీషణుడు, రామా నువ్వు కొంతకాలం హాయిగా లంకలో ఉండి తర్వాత వెళ్ళొచ్చు, ఎందుకంటే వనవాస సమయం దాటిపోయింది కనుక మీరు ఉండవచ్చు అంటే, వనవాసం సమయం దాటాక ఒక్క పూట ఆలస్యమైనా నేను ఉండలేనని చెప్పాడే భరతుడు, అందుకు నేను తొందరగా వెళ్ళాలి అన్నాడు. ఇంత సందట్లో భక్తుడికి ఇచ్చిన మాట గుర్తుపెట్టుకున్నాడు చూడండి. అంతేగా దేవతలకు ప్రార్థన చేశాడు రామచంద్రమూర్తి ఇంద్రుడితో. ఈ యుద్ధంలో ఇంద్రుడు అన్నాడు, నీకేం కావాలంటే ఇస్తానని. యుద్ధంలో నా కోసం యుద్ధం చేసి మరణించిన వానర వీరులందరినీ తిరిగి బ్రతికించు అన్నాడు రామచంద్రమూర్తి. చూడండి, ఆయన చేయలేడు, కానీ ప్రస్తుతం ఉత్తమ మానవుడుగా ఉన్నాడు కనుక ఇంద్రుడి చేత చేయించాడు. చిత్రంగా అందరూ బ్రతికారు, ఎందుకంటే వాళ్ళందరూ దేవతాంశలే. లీల అంటే రాముని కోసం కార్యం చేసిన వారికి నష్టం ఉండదు. వాళ్ళందరూ తిరిగి జీవించారు. అటు తర్వాత రామచంద్రమూర్తి బయలుదేరుతుంటే పుష్పక విమానం ఇచ్చి పంపించాడు మహానుభావుడు విభీషణుడు. అప్పుడు అన్నాడు సుగ్రీవుడితో రాముడు, మీరందరూ ఇంక కిష్కింధకి వెళ్ళండి, నువ్వు లంకలో క్షేమంగా ఉండు, నేను ఇంకా బయలుదేరుతాను అయోధ్యకి, అందరూ ఎదురు చూస్తుంటారు. అంటే నీ పట్టాభిషేక స్వరూపాన్ని చూడకుండా మేము ఉండగలమా, మేము నీతో వస్తామని బయలుదేరారు. అందరూ బయలుదేరి వెళుతున్నారు. అత్యద్భుతం పుష్పక విమానం విస్తరించి ఉన్నది. బయలుదేరుతూ ఉంటే సీతమ్మ రాముడు ప్రక్కన కూర్చున్నది. రాముడు పుష్పక విమానంలోంచి అన్ని చూపిస్తున్నాడు, ఎలా వచ్చారు, ఎక్కడ కలిశారు, ఎవరితో ఎలా కలిశారు, ఇవన్నీ కూడా చూపిస్తుంటే అన్ని చూస్తున్నది. ఈ సముద్ర తీరం వద్దనే నేను మహాదేవుని అర్చించాను అన్నాడు. ఇది రామాయణంలో కనబడుతుందంతే, పురాణాలు విస్తారంగా చెప్పాయి. అదే రామేశ్వర ఘట్టాన్ని ఇక్కడ స్మరింపజేశారు. అలా రామచంద్రమూర్తి వెళుతూ వెళుతూ త్రోవలో ప్రధానమైనటువంటి ఋష్యాశ్రమాల దగ్గర ఆగి, అందులో భరద్వాజుని ఆశ్రమం దగ్గర ఆగాడు. ఆగిన తర్వాత హనుమంతుడికి ఇదిగో పద్నాలుగేళ్లు పూర్తయ్యాయి, ఒక్కరోజు ఆలస్యమైన భరించలేనన్నాడు ఆయన. ఎవరు? భరతుడు. అగ్నిలో ప్రవేశిస్తానన్నాడు. మాదంతా మాట కట్టుబడ్డ వంశంలే, నువ్వు తొందరగా వెళ్ళి భరతుడిని ఓదార్చాలి. తోవలో గుహుడు ఉంటాడు, ఆయన్ని కూడా ఓదార్చు. వాళ్ళందరూ ఎప్పుడు వస్తానా అని పద్నాలుగేళ్ళు లెక్క పెట్టుకుంటున్నారు వాళ్ళు. బయలుదేరాడు హనుమంతుడు. ఎవరికైనా శోకనాశకుడు ఆయనే. తిన్నగా వెళ్ళి అందరూ రాముడు వస్తున్నాడు అని రాముడితో కలపడం ఆయన పని. అందుకు చక్కగా ఎగిరి వచ్చి అటు భరతునికి ఇటు గుహునికి కూడా తెలియజేశాడు. భరతుడు ఆనందపరసుడి అటు అయోధ్యనంతా అలంకరింపజేసి నందిగ్రామ రాజ్యంలో మొత్తం సిద్ధం చేసి ఆ స్వర్ణ పాదుకులు నమస్కారం చేసుకున్నాడు. రామచంద్రమూర్తి యొక్క దివ్యమైన పుష్పక విమానం భరద్వాజ ఆశ్రమం నుంచి వచ్చి దిగింది నందిగ్రామ రాజ్యంలో. ఆనందపరచుడై ఎదురేగాడు మహానుభావుడైన భరతుడు. రామచంద్రమూర్తిని తీసుకువచ్చాడు. అప్పుడు రామచంద్రమూర్తి పాదాలు పట్టుకుని ఆనంద బాష్పాలతో కాళ్ళు కడిగి ఆ దివ్యమైన పాదుకలు తొడిగి అమ్మయ్యా అనుకున్నాడు.
ఎప్పుడు చూస్తానా ఈ పాదుకలతో పాదాలు ఉండడం ఎదురు చూశానయ్యా, ఇప్పటికైంది అని చెప్పి వెంటనే గొడుగు మొదలైనవి పెట్టి ప్రేమగా అయోధ్యకు తీసుకువెళ్లారు. రామచంద్రమూర్తి చేసుకోవలసిన సంస్కారములు అంటే జడలు కట్టిన తలని సంస్కరించుకునుట మొదలైనవన్నీ చేసుకుని ఇంకా రాజుగా స్వామివారి మంగళ స్నానాదులన్నీ చేసిన తర్వాత శుభముహూర్తం నిర్ణయమైంది పట్టాభిషేకానికి. ఈ లోపల రామచంద్రమూర్తి అయోధ్యను ఒక్కసారి రథం మీద వెళ్లి ఊరేగాడు. అది అయోధ్యవాసులు పరమానంద భరితులైపోయారు. రామచంద్రమూర్తి రాగానే మొత్తం అయోధ్య వాతావరణం మంగళకరంగా మారిపోయింది, వైకుంఠంలా మారింది. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు ఫాల్గుణ శుద్ధ పూర్ణిమ నాడు సుగ్రీవునితో కలిసి యుద్ధానికి సన్నద్ధుడైన రామచంద్రమూర్తి ఆ తర్వాత ఐదు రోజుల పాటు సేతుబంధనం జరిగింది. ఆ తర్వాత నవమి నుంచి అమావాస్య వరకు, అంటే కృష్ణ నవమి నుంచి అమావాస్య వరకు సుమారు ఏడు రోజులు యుద్ధం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇవన్నీ జరిగి చైత్రశుద్ధ సప్తమి నాడు పట్టాభిషేకం జరుగుతున్నది. ఇది పట్టాభిషేక ముహూర్తం అని తెలుసుకోవాల్సినది. కానీ మన పూజలోని, అర్చనల్లోని, రామాయణ పారాయణలోని చివరి రోజునే పట్టాభిషేకం చెయ్యాలి. ఇప్పుడు పట్టాభిషేకాన్ని భావనాత్మకంగా ప్రతి వారి హృదయం అయోధ్య చేసుకుని ఇక్కడ అసలు ఈ పట్టాభిషేకానికి జలాలు తేవడం, జాంబవంతుడు, వేగదర్శి, ఋషభుడు వీళ్ళందరూ కలిసి నదీ జలాలు తెచ్చారు. సుషేనుడు తూర్పు సముద్ర జలాన్ని తెస్తే ఋషభుడు దక్షిణ సముద్ర జలాన్ని తీసుకొచ్చాడు. గవయుడు పశ్చిమ సముద్ర జలాన్ని తెచ్చాడు. హనుమంతుడు ఉత్తర సముద్రాన్ని జలాన్ని తెచ్చారు. ఇలా అందరూ కలిసి పట్టాభిషేకంలో పాల్గొన్నారు. అద్భుతంగా రామచంద్రమూర్తి పట్టాభిషేకం జరుగుతున్నది. శ్రద్ధగా విందాం పట్టాభిషేక ఘట్టాన్ని. రత్నాలు తాపినటువంటి ఒక బంగారు పీఠముపై సీతా సమేతుడైన రామచంద్రమూర్తిని కూర్చోబెట్టారు. పరమ వృద్ధులైన పురోహితులైన వశిష్ఠుడు మొదలైనటువంటి వారు, వశిష్ఠ వామదేవశ్చ జాబాలి రథ కాశ్యప కాత్యాయన సుయజ్ఞశ్చ గౌతమో విజయస్తథా. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు మొదలైన మహర్షులు వీరందరూ కూడా మంత్రితమైనటువంటి కలశాలలో నింపిన జలాలని స్వామివారికి అభిషేకము చేస్తున్నారు. అభిషేకము, సేచనము, సేకము. సేచనం అంటే తడుపుట అని అర్థం. అభిషేచనం అంటే మొత్తం తడుపుట. ఈ తడపట ఎలా చేస్తారంటే, తాను ఏ దేశాన్ని పాలించబోతున్నాడో ఆ దేశంలో ఉన్న సముద్ర జలాలు, నదీ జలాలు, ఓషధులు, మృత్తికలు అంటే మట్టి, ఇవన్నీ కూడా కలశాల్లో నింపి మంత్రములతో అభిషేకం చేస్తారు. అప్పుడు ఏం జరుగుతుందంటే, తాను ఏ దేశాన్ని పాలించబోతున్నాడో ఆ దేశపు మట్టి, ఆ దేశపు నీరు, ఆ దేశపు ఓషధులు ఇవన్నీ మంత్రితమై అతడి శరీరంలో ప్రవేశిస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే తన తాను ఎలా కాపాడుకుంటాడో తన దేశాన్ని అలా కాపాడతాడో అనే ఉద్దేశంతో పట్టాభిషేకం చేస్తారు. ఇది తెలుసుకోవాలి. అందుకు పట్టము కట్టే సమయంలో అభిషేకం అనేది ఆ రాజులో ఒక దివ్యత్వాన్ని ప్రవేశింపజేసే ప్రక్రియ. అప్పుడు అతని బుద్ధి కూడా ప్రజాక్షేమం కోసం పనిచేస్తుంది. అలా అద్భుతమైన ప్రక్రియ ఉంది పట్టాభిషేకం అంటే. అంతేగాని పదవిని స్వీకరించే అహంకారం కాదు, ఇది ఒక పవిత్రమైన ప్రక్రియ. రామచంద్రమూర్తి జగదేక సార్వభౌముడు, మన బ్రతుకుని పాలించవలసిన వాడు రాముడే. అందుకు ప్రతి వారు తన హృదయాన్ని రాముడికి అర్పిస్తూ హృదయ సీమలో ఎవరికి వారు పట్టాభిషేకం చేసుకోండి, ఇంకా వారి బ్రతుకు అయోధ్య అవుతుంది. ఇది తెలుసుకోవాలి. అయోధ్య అంటే శత్రువులు దాడి చెయ్యలేనిది, క్షేమంకరమైనది అని అర్థం. హృదయంలో రాముడు పట్టాభిషిక్తుడైతే మన జీవితమే అయోధ్య, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ క్షేమంకరం అది ఎప్పటికప్పుడు అయోధ్య రాముడు నన్ను ఏలుతున్నాడని తెలిసాక మన నిర్వాకాలు మన అహంకారాలు ఇంకేమీ లేదు, అంతా రాముడే అనేటువంటి అర్పణ భావం ఏర్పడుతుంది. ఇది భక్తితో చేసే పట్టాభిషేకం. హృదయమారా చేసుకుందాం. ముల్లోకాలకి ఇంద్రుడికి పట్టం కట్టినప్పుడు ఎలా ఉన్నదో సర్వజగదేక సార్వభౌముడైన రామచంద్రమూర్తికి పట్టం కట్టినప్పుడు అలాగే కనబడుతున్నది. ఋత్విక్కులు అంటే వేదవేత్తలు వచ్చి అభిషేకం చేశారు. తర్వాత కన్యలు, ముత్తైదువులు మొదలైన వారందరూ కూడా అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. వేదమంత్రములతో స్వామివారికి అభిషేకమైనది. ఆ సమయంలో సమస్త దేవతలు, ఋషులు, లోకపాలకులు అందరూ అయోధ్య క్రిక్కిరిసిపోయింది. అత్యద్భుతంగా వైభవంగా జరుగుతోంది పట్టాభిషేకం జగదేక సార్వభౌముడైన సీతా సమేత రామచంద్రమూర్తికి. ఆ సమయంలో పట్టాభిషేకమైన తర్వాత దివ్యమైన వస్త్రములు ధరించి అటుపై సింహాసనం మీద సీతా సమేతుడైన రామచంద్రమూర్తి కూర్చుని ఉన్నారు. ఆ సమయంలో ఒక పెద్ద బంగారు పళ్ళెరంలో ధగధగాయమానంగా దీపిస్తున్న కిరీటాన్ని పట్టుకుని వశిష్ఠుల వారు ప్రవేశించారు. ఆ కిరీటం యొక్క తేజస్సు మొత్తం సభలో ప్రకాశిస్తోంది. ఈ కిరీటం ఎప్పటిది, ఏనాటిది అంటే ఆదిత్య మండలంలో ఉన్న సువర్ణ తేజస్సుతో బ్రహ్మదేవుడి నిర్మాణం చేసిన కిరీటం అది. మొట్టమొదట ఆ కిరీటము వైవస్వత మనువు శిరస్సుపై బ్రహ్మదేవుడు స్వయంగా పెట్టాడు. అక్కడి నుంచి క్రమంగా మనువు నుంచి ఇక్ష్వాకుకి అలా క్రమక్రమంగా వస్తూ ఉన్నటువంటి దివ్యమైన సువర్ణ కిరీటము, సూర్యవంశ చక్రవర్తుల శిరస్సులపై అలరారేటువంటి కిరీటము సాక్షాత్ బ్రహ్మంతటి వాడైనటువంటి బ్రహ్మర్షి వశిష్ఠులు వారు తీసుకువచ్చి అక్కడున్న మహాత్ములందరూ కూడా వేదమంత్రము చెప్తూ ఉండగా, దివ్య మంగళవాద్యములు మోగుతూ ఉండగా, ఆనంద పరవశులైన సభాసదుల హర్షధ్వానములు చేస్తూ ఉండగా వశిష్ఠులు వారు ఆ దివ్య కిరీటాన్ని రామచంద్రమూర్తి యొక్క శిరస్సుపై పెట్టారు. స్వామి లోకాన్ని ఏలుకోవయ్యా అని.